ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, ఆకాశం మబ్బుగా ఉన్నప్పుడు తుమ్ములు వస్తూ ఉంటాయి. కొంతమందికి ఇలా ఉండకపోయినా ఉదయం లేచిన తర్వాత నుంచి టిఫిన్ తినే వరకు తుమ్ములు వస్తూ ఉంటాయి. 5, 10, 15 ఆ తర్వాత అయిపోతాయి. కొంతమందికి డే అంతా ఏ అలర్జీల కారణంగానో, కొంత దుమ్ము కారణంగానో, కొన్ని పడని వాటి కారణంగానో 20, 30, 40 తుమ్ములు వస్తూనే ఉంటాయి. అలాంటి వారికి ముక్కెప్పుడు కొంచెం కారుతూ అనీజీగా ఉంటుంటుందన్నమాట. ఇలా తుమ్ములు ఎక్కువ వచ్చేవారికి, మరి రోజు తుమ్ములు ఇరిటేట్ చేసి ఇబ్బంది పడేవారికి తగ్గాలంటే ఏం చేయాలి? దీనికి కాస్త అలర్జీ సంబంధమైన మందులు ఇస్తే అందులో లైట్గా సెడేషన్ ఉంటుంది, అలాంటివి సప్రెస్ చేసే ఉంటాయి కాబట్టి యాంటీ అలర్జిక్ డ్రగ్స్లో దానివల్ల కాస్త మత్తు వచ్చి సప్రెస్ చేయటం వల్ల తుమ్ములు ఆగిపోతాయి. యాంటీ అలర్జెటిక్ డ్రగ్స్ వాడటం వల్ల కొంత స్కిన్ ఇరిటేషన్స్, కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ రావటం, మబ్బుగా ఉండటం, మగతగా ఉండటం, ఎక్కువ నిద్రపోవాలనిపించడం, ఇట్లాంటి లక్షణాలు కొన్ని ఉంటాయి. ఆ సైడ్ ఎఫెక్ట్స్ నుంచి బయటపడదామని అలర్జీ మందులు మానేస్తే మళ్ళీ తుమ్ములు మొదలవుతూ ఉంటాయి. మరి ఇట్లా తుమ్ములు ఆగకుండా వచ్చి ఎక్కువ ఇబ్బంది పడేవారికి తుమ్ములు తగ్గటానికి ఒక బెస్ట్ న్యాచురల్ రెమెడీ ఉంది. పర్మనెంట్ సొల్యూషన్ మీకు అది మీ చేతిలో ఉంది, ఇక డాక్టర్ చేతిలో లేదు దీన్ని పోగొట్టుకోవటం అనేది. ఇలాంటి వారు ఆసనాలు చేయకూడదు. అంటే ఉన్న గంట గంటన్నర కంటే వ్యాయామం ఎవరు కష్టపడం కదండి. ఆ గంట గంటన్నర కష్టపడే సమయంలో ఆసనాలు అసలు వద్దు, వ్యాయామాలకి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఏ ఏ వ్యాయామాలు ఇట్లాంటి వాళ్ళకి బాగా సపోర్టివ్గా ఉంటాయి. ఇప్పుడు నేను 5-6 రకాలుగా చెప్తాను. మీ వయసుకు తగ్గట్టు మీ శరీరం ఏది చేయటానికి సహకరిస్తే వాటిని మీరు అభ్యాసం చేయండి. ఒక గంట సేపు, గంటంపావు సేపు కష్టపడాలి ప్రతిరోజు మీరు ఉదయం పూట. ఏమిటవంటే వార్మింగ్ అప్ ఎక్సర్సైజెస్ ఇలాంటివి ఒక హాఫ్ అన్ అవర్ 20 నిమిషాలు కంపల్సరీ చేయండి ఫస్ట్ ఇది. ఆ తరువాత స్పాట్ జాగింగ్, వయసు సహకరిస్తే అక్కడికక్కడే పరిగెత్తేటట్టు స్పాట్ జాగింగ్. బయట పరిగెత్తే అవకాశం ఉంటే పరిగెత్తండి, లేని వారి ఇంట్లోనన్నా సరే అక్కడికక్కడ స్పాట్ జాగింగ్ చేస్తూ ఉండండి. మూడవది, ఎవరికైనా శరీరం సహకరించి స్కిప్పింగ్, తాడాట అలా వస్తే అది చెయ్యండి. నాలుగవది, గుంజీళ్లు తీయండి. ఇది కూడా శరీరం ఐడియల్ వెయిట్లో ఉండి కింద కూర్చుని లేవటానికి మోకాళ్ళ నొప్పులు లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటే కాస్త గుంజీళ్లు తీయండి. ఇది 4. ఐదోది, సూర్య నమస్కారాలు చేయండి.
అన్నిటికంటే ఇది బాగా ఈజీగా చేయగలుగుతారు, అందరూ నేర్చుకుని ప్రాక్టీస్ చేస్తే మంచిది. సూర్య నమస్కారాలు ఇవి రోజుకు ఒక్కొక్కటి పెంచుకెళ్ళాలి. ఈరోజు 10 తీసాం, రేపు 11, ఎల్లుండి 12, రేపటి 13, అట్లా రోజుకొక్కటి చొప్పున పెంచుకెళ్ళిపోతే సూర్య నమస్కారాలు బాగా మంచిదన్నమాట. ఇలాంటి వ్యాయామాలన్నీ మీరు ఒక గంట సేపు చేయాలి. ఇవన్నీ చేయగా చేయగా మీకు గాలి నోటి ద్వారా వెళ్లకుండా ముక్కు ద్వారా వెళ్ళాలి. చేసేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, నోరు మూసేయాలి. మీరు గాలిని ముక్కు ద్వారా తీసుకుంటుండండి. ఈ గాలి రాపిడికి ముక్కులో రొంపలన్నీ ఏమవుతాయి, ఆవిరవుతూ ఉంటాయి, డ్రై అయిపోతాయి. ఫ్యాన్ వేస్తే తల్ల ఉన్న చెమ్మ ఆరిపోయినట్టు, ఫ్యాన్ వేస్తే నేలమన్న తడి ఆరిపోయినట్టుగా ఇందులో ఉండే రొంపలు ఆవిరవుతాయి అన్నమాట. అందుకని ఇక ఇరిటేషన్, రొంపలు పోతే ఇరిటేషన్ ఉండదు. అందుకని ఈ వ్యాయామాల ద్వారా వెళ్ళిన ఫోర్స్ఫుల్ గాలికి ఈ రొంపలు ఎవాపరేట్ అయ్యి డ్రై అవ్వటం ద్వారా మీకు నిదానంగా కొన్ని రోజులకి 10 రోజులు, 20 రోజులు, 25 రోజులు గడిచేసరికి మెల్లమెల్లగా రిలీఫ్ రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. ఫస్ట్ 5 రోజులు 4 రోజులు ఏమొచ్చేయదు, గంట సేపు చేసినంత మాత్రాన. గంట అయ్యేసరికి కొంత హాయిగా ఉన్నట్టు అనిపిస్తుంది అంతే. మళ్ళీ నెక్స్ట్ డే రొంపలు ఉంటాయి, తుమ్ములు మామూలుగా వస్తుంటాయి. ఇట్లా 10, 20 రోజులు, 25 రోజులు చేసేసరికి మీకు ముక్కు ఫ్రీగా అవుతుందన్నమాట. గంట సేపు చేసిన తర్వాత మీకు ముక్కు ఎప్పుడన్నా ఫ్రీగా అయితే, ఏ రోజుకైతే అది వారం రోజుల్లో అయిపోతే 10 రోజులు అయిపోతే 10 రోజుల్లో, ఏ రోజు గంట వ్యాయామాలు చేసిన ముక్కు ఫ్రీ అయితే అక్కడి నుంచి ప్రాణాయామాలు చేయాలి. ఆ ప్రాణాయామాల్లో కపాలభాతి ప్రాణాయామం, భస్త్రికా ప్రాణాయామం, సూర్యనాడి చంద్రనాడి ప్రాణాయామం, అనులోమ విలోమ ప్రాణాయామం, ఇట్లాంటి 3-4 రకాల ప్రాణాయామాలు కలిపి ఒక్కొక్కటి ఒక 5 నిమిషాలు చొప్పున 20 నిమిషాలు 4 రకాలు చేయండి. గంట ముందు ఎక్సర్సైజులు ఇవన్నీ రకాలు ఏది కుదిరితే అవన్నీ ఈ ప్రాణాయామం అభ్యాసం చేస్తారు. దీనితో పాటు మీరు ముఖ్యంగా పంచదార, చల్లటివి, sweet, ice cream, chocolate, biscuit తగలకుండా చూసుకోండి. తుమ్ములు తగ్గాలి కదా, తగ్గే వరకు వీటి కంప్లీట్ దూరంగా ఉండండి. తర్వాత ఎప్పుడైనా ఒక రోజు 2 రోజులు తినొచ్చు, కానీ అకేషన్కి రెగ్యులర్గా మాత్రం మానేసేయండి. ఇలా చేస్తూ ఉంటే మీకు తుమ్ములు శుభ్రంగా తగ్గుతాయి. అలర్జీ ట్యాబ్లెట్లు 5-6 రోజులు, వారం రోజులు వేసుకొని రిలీఫ్ మొదలయ్యాక తగ్గించుకుంటూ వచ్చి మానేసేసేయండి. ఇక కంప్లీట్గా ప్రాణాయామం చేసేసరికి మీకు డ్రై ఉండే డే అంతా ఫ్రీగా ఉంటుందన్నమాట. అంటే ఎన్నో సంవత్సరాలు ఇక లైఫ్ టైం ఇబ్బంది పడుతుంటారు ఇట్లాంటి వాటి వల్ల. ఆపరేషన్లకు వెళ్తారు, కొంతమందికి స్టిరాయిడ్స్ వాడుతుంటారు, కొంతమందికి వీటి వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. ఇక పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే ఇట్లా మారటం తప్ప ఏం లేదు. మీలో కొంతమంది నొప్పులుండి అన్ని వ్యాయామాలు చేయలేరు. మీ స్పీడ్గా నడవటానికి కుదిరితే నడవండి, లేదా నుంచునైనా చేతులు కదిపే వ్యాయామాలు కొంచెం ఎక్కువ చేసుకోండి. మీరు నడుము కదిపే, చేతులు కదిపే, కాళ్ళ మీద భారం పడకుండా ఉండే అట్లా అన్నా రిలీఫ్ వస్తుంది. అందుకని ఇట్లాంటి ఏవి చేసినా చివరికి ముక్కు డ్రై అయ్యాక ప్రాణాయామం చేయటం అనేది మాత్రం అతి ముఖ్యమైన విషయం అన్నమాట. ఈ రొంపలు తుమ్ములు తగ్గాలంటే చక్కగా ఇది మాత్రం మంచిగా ఉపయోగపడే సొల్యూషన్ కాబట్టి మీరు ట్రై చేసి చూడండి. ఏ మందులు లేకుండా మీకు అలర్జీ నుంచి పూర్తిగా బయటపడి కంప్లీట్గా తుమ్ముల నుంచి ఫ్రీ అవుతారనమాట. కొంతమందికి 50-100 తుమ్ములు రోజు వచ్చి ముఖం అంతా ఎర్రగా కళ్ళు కూడా ఎరుపైపోతాయి, కారీ కారీ ముక్కు అట్లయిపోతుంది, చీది చీది ముక్కు కూడా మండుతుంది. అలాంటి స్థితి ఉన్న వారికి కూడా ఇది చక్కటి ఉపశమనాన్ని ఇచ్చే మంచి టెక్నిక్ కాబట్టి మీరు న్యాచురల్ రెమెడీస్ని క్రమం తప్పకుండా ఆచరిస్తారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.